అందరికీ నమస్కారం. ఛానల్కి స్వాగతం. మన హిందూ ధర్మశాస్త్ర ప్రకారం ఇంటి ఇల్లాలిని లక్ష్మీదేవితో పోలుస్తారు. కాబట్టి మీ భర్త ఆదాయం పెరగాలంటే, మీ పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే వివాహమైన ఆడవారు తప్పనిసరిగా కొన్ని నియమాలను పాటించాలి. కొంతమంది ఇళ్లల్లో మాత్రమే లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అలాంటి వ్యక్తులే త్వరగా ధనవంతులు అవుతారు. మీ ఇంట్లో కూడా లక్ష్మీదేవి స్థిర నివాసం ఉండాలంటే ఇంటి గుమ్మానికి ఎదురుగా చెప్పులు ఉంచకండి. ఇంటి ముందు చెప్పులు ఉంటే మీ ఇంట్లోకి దరిద్ర దేవత ప్రవేశిస్తుంది. దీని వలన ఆర్థిక సమస్యలు పెరిగిపోతాయి. సాయంత్రం పూట సూర్యుడు అస్తమించిన తర్వాత ఉప్పు, నూనె, కోడిగుడ్లు మరియు చీపుర్లు ఇంటికి తెచ్చుకోకండి. సాయంత్రం పూట ఈ వస్తువులను కొంటే మీ ఇంటి సంపద నశిస్తుంది. సాయంత్రం సమయంలో తులసి మొక్కను అసలు ముట్టుకోకూడదు. తులసి మొక్క సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం. సాయంత్రం సమయంలో తులసి మొక్కను ముట్టుకుంటే ఇంటి ఆదాయం తగ్గిపోతుంది. ముఖ్యంగా శనికి ఇష్టమైన శనివారం నాడు అస్సలు ముట్టుకోకు. దీని వలన ఏలినాటి శని దోషాలు ఏర్పడతాయి. శనివారం రోజు పొరపాటును కూడా గొడుగు, చెప్పులు, ఇనుప వస్తువులు, నువ్వులు నూనె ఇలాంటి వస్తువులు మాత్రం అస్సలు కొనకూడదు. కొంతమంది కాకులకు ఆహారాన్ని ఇస్తూ ఉంటారు. అయితే ప్రతిరోజు మనం భోజనం చేసే ముందు మీ భోజనంలో మొదటి ముద్దను తీసి కాకికి ఆహారంగా పెట్టండి. ఇలా చేయడం ద్వారా తరతరాల తరగని ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తారు దేవతలు. అలాగే కుటుంబంలో ఉన్న పితృదోషాలన్నీ తొలగిపోతాయి. వివాహమైన ఆడవారు పుట్టింటికి వెళ్ళినప్పుడు పుట్టింటి నుండి పులుపు మరియు చేదు వస్తువులు తెచ్చుకోకూడదు. మంగళవారం మరియు శుక్రవారం రోజుల్లో ఆడపిల్లలు పుట్టింటి నుండి అత్తారింటికి వెళ్ళకూడదు. లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోవాలంటే ప్రతి శుక్రవారం మీ వంటగదిలో ఉన్న గ్యాస్ పొయ్యిని శుభ్రం చేసి స్టవ్ పైన చిన్న ముగ్గు వేసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. ఆడవారు ఎట్టి పరిస్థితుల్లోనూ కాళ్ళు ఊపకూడదు. సుమంగళి స్త్రీలు కాళ్ళు ఊపుతూ ఉంటే ఆ కుటుంబంలో కష్టాలు ఏర్పడతాయి. ఆడవారు నెలసరి వచ్చిన మొదటి మూడు రోజులు కొత్త బట్టలు ధరించకూడదు. అలాగే శుభకార్యాలకు వెళ్ళకూడదు. మొదటి మూడు రోజులు వంటగదిలో ఉన్న అన్ని వస్తువులను ముట్టుకోకూడదు. ఒక నెలసరి ఐదవ రోజున స్త్రీలు ఖచ్చితంగా తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి.
వివాహమైన స్త్రీలు స్నానం చేసిన వెంటనే పాపిట్లో కుంకుమ బొట్టు వెంటనే పెట్టుకోవాలి. ఏ స్త్రీ అయితే ప్రతిరోజు పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకుంటుందో ఆ కుటుంబం మొత్తానికి అదృష్టం, ఐశ్వర్యం కలుగుతుంది. అలాగే చిరిగిన వస్త్రాలను ధరించకూడదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.